Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా tasty గా తయారు చేసుకుని పీనట్ chocolates ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా పీనట్ chocolates ని చేసి చూడండి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు గీని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల cocoa powder, half cup sugar పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పొట్టు తీసి బద్ద చేసుకున్న పీనట్స్ని తీసుకొని హాఫ్ కప్పు వరకు అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్పై సిల్వర్ ఫాయిల్ని పెట్టుకొని దానిపై వీడియోలో చూపించిన విధంగా chocolates ని వేసుకోవాలి. ఇలా స్పూన్తో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత టూ అవర్స్ పాటు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పైన ఇలా కొన్ని పలుకులు కూడా వేసుకొని టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత టూ అవర్స్ తర్వాత వాటిని బయటకు తీసుకోవాలండి. చూసారా, ఈజీగా మనకి సిల్వర్ కవర్ నుంచి chocolates అనేవి రిమూవ్ అవుతున్నాయి. తర్వాత వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే ఈ ప్రాసెస్లో ఒకసారి పీనట్ chocolates ను మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి.